అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రుల యొక్క శాఖల గురించి అయితే చర్చించుకుందాం. గత రెండు మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సభ్యుల పేర్లను అయితే నారా chandrababu naidu గారు అయితే అందరికీ రివీల్ చేశారు. ఆల్మోస్ట్ ఇరవై నాలుగు మంత్రులనైతే తన క్యాబినెట్లో చేర్చుకున్నారు. Including Nara Chandrababu Naidu as a C M మొత్తం అయితే మంత్రివర్గ సభ్యులైతే ఇరవై ఐదు మంది. Still we can accommodate one place అండి. అంటే టోటల్గా వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్కి అయితే ఇరవై నా ఇరవై ఆరు మంత్రులను అయితే అకామిడేట్ చేయొచ్చు. కానీ ఇంక్లూడింగ్ నారా chandrababu naidu గారు టోటల్గా అయితే ఇరవై ఐదు మందిని ఆయన ప్రకటించారు. ఆ ఒక్క పోస్ట్ ఎవరికనేది మే మేబీ రానున్న కాలంలో ఎవరైనా సీనియర్ కేటాయించే అవకాశం ఉంది, లేదంటే బీజేపీ పార్టీకి అయితే కేటాయించే అవకాశం ఉందని అత్యంత విశ్వసనీయ సమాచారం. ఈరోజు శాఖల కేటాయింపు గురించి మనం చర్చించుకుంటే అందరూ ఊహించినట్టే సింగిల్ డిప్యూటీ సీఎం పోస్ట్గా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అయితే నారా chandrababu naidu గారు కేటాయించారు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ కేటాయించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల పదిహేడు వేల గ్రామాలని అభివృద్ధిని, వాటి మేనేజ్మెంట్ని అయితే ఇటు ఇది అత్యంత కీలకమైన శాఖ. గత chandrababu naidu గవర్నమెంట్లో ఈ పంచాయతీరాజ్ శాఖనైతే ఆయన కుమారుడు నారా లోకేష్ గారు అయితే చూసుకునేవారు. ఈసారి ప- పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖ కేటాయించారు. అట్లాగే తర్వాత నారా లోకేష్ గారికి వస్తే నారా లోకేష్ గారికి మానవ వనరులు మరియు IT communication అనేది నారా chandrababu naidu గారు కేటాయించారు. అందరూ ఊహించని విధంగా వంగలపూడి అనిత, పాయకరావుపేట ఎమ్మెల్యే అయిన వంగలపూడి అనిత గారికి అయితే హోంశాఖను కేటాయించారు. ఒక మహిళకి హోంశాఖ కేటాయించాలని chandrababu naidu గారు భావించినట్టున్నారు. అందుకే వంగలపూడి అనిత గారికి అయితే హోంశాఖను కేటాయించారు. అట్లాగే వంగలపూడి అనిత గారు డేరింగ్, చాలా ధైర్యం గల మహిళా ఎమ్మెల్యే. సో తనైతే ఈ హోంశాఖని చాలా సమర్థనీయంగా నిర్వహిస్తుందని అందరూ అనుకుంటున్నారు. అట్లాగే నెల్లూరు సీనియర్ ఎమ్మెల్యే అయిన ఆనం రామనారాయణ రెడ్డికి అయితే అందరూ ఊహించిన విధంగా దేవాదాయ శాఖ కేటాయించారు. నెల్లూరులో చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ నుండి గెలిచినప్పటికీ అందరు ఊహలకు అందని విధంగా మంత్రివర్గంలో ఆనం రామనారాయణ రెడ్డిని అయితే శ్రీ chandrababu naidu గారు తీసుకున్నారు. కానీ ఆయన మంత్రివర్గ శాఖ విషయానికి వస్తే అత్యల్ప ప్రా ప్రాధాన్యం లేని శాఖను అయితే కేటాయించారనేది చెప్పవచ్చు. ఆనం రామనారాయణ రెడ్డికి అయితే దేవాదాయ శాఖ కేటాయించారు శ్రీ నారా chandrababu naidu గారు. అట్లాగే నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీ నుంచి తెనాలి ఎమ్మెల్యే గెలిచిన నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖనైతే మనం ముఖ్యమంత్రి గారు కేటాయించారు. ఇది అత్యంత ప్రాముఖ్యత గల శాఖ అని చెప్పవచ్చు. నెక్స్ట్ మన నారాయణ విద్యా సంస్థల అధినేత అయిన పొంగూరు నారాయణకి పట్టణాభివృద్ధి శాఖ అయితే శ్రీ నారా chandrababu naidu గారు కేటాయించారు. ఆ పొంగూరు నారాయణ నారాయణ విద్యా సంస్థల అధినేత అయిన పట్టణాభివృద్ధి శాఖ ఎందుకు కేటాయించారంటే గతంలో కూడా మనం రెండు వేలు పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో టీడీపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో కూడా అమరావతి సిఆర్డిఏ డెవలప్మెంటు, అమరావతి డెవలప్మెంట్ అనేది నారాయణ గారే ప్రత్యక్షంగా చూసేవారు. అందుకే మళ్ళీ అమరావతి డెవలప్మెంట్ని ఆయనే కంటిన్యూ చేయాలని నారా chandrababu naidu గారు భావించినట్టున్నారు. అందుకే ఆ శాఖని, పట్టణాభివృద్ధి శాఖని, అత్యంత కీలకమైన శాఖని ఆ నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గారికి కేటాయించారు. అట్లాగే శ్రీకాకుళం జిల్లా సీనియర్ ఎమ్మెల్యే అయిన కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ఆ ఈసారి chandrababu naidu గారు వ్యవసాయ శాఖను అయితే కేటాయించారు. కానీ గత సభలో ఆయన అబ్బాయి అయిన కింజరాపు రామ్మోహన్ నాయుడు, ప్రస్తుత కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు గారు చాలా పలు సభల్లో తన బాబాయికి హోంశాఖ ఇవ్వాలని, అప్పుడైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఎవరైతే ఇంతకుముందు టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ టార్గెట్ చేశారో వారి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి అచ్చెన్నాయుడు గారు అయితే సరైన వ్యక్తి ఫర్ హోంశాఖ అనేది అన్నారు. కానీ పా chandrababu naidu గారు చాలా దూరదృష్టితో ఆలోచించి ఎటువంటి గొడవలకు తావు లేకుండా పరిపాలన దక్షతతో అలాంటివి ఏమీ ఆయన ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయకుండా కామ్గా జరిగే వ్యవసాయ శాఖనైతే కింజరాపు అచ్చెన్నాయుడు గారికి అయితే chandrababu naidu గారు ప్రకటించారు. అట్లాగే కొండపి నుంచి గెలిచిన డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి అయితే సా సాంఘిక సంక్షేమ శాఖ అయితే కేటాయించారు. ఇది అందరూ ఊహించిందే. డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి కూడా అత్యంత ప్రాముఖ్యమైన సాంఘిక సంక్షేమ శాఖను అయితే కేటాయించారు. అట్లాగే మైనారిటీ కోటాలో గెలిచిన నంద్యాల ఎమ్మెల్యే ఎన్ఎండి ఫరూక్ అయితే మైనారిటీ వెల్ఫేర్ న్యాయశాఖను అయితే chandrababu naidu గారు కేటాయించారు. ఇది కూడా అత్యంత ప్రాముఖ్యమైన శాఖ. ఒక ముస్లిం ఎమ్మెల్యే అభ్యర్థిగా మైనారిటీ వ్యవహారాలని ఎన్ఎండి ఫరూక్ అయితే chandrababu naidu గారు కేటాయించారు. అట్లాగే నూజివీడు నుంచి గెలిచిన కొలుసు పార్థసారథికి అయితే హౌసింగ్ సమాచార శాఖని కేటాయించారు. ఈయన వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ ఎలక్షన్ ముందుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన సీనియర్ యాదవ్ ఎమ్మెల్యే అయిన కొలుసు పార్థసారథి గారికి హౌసింగ్ అండ్ సమాచార శాఖను chandrababu naidu గారు కేటాయించారు. అట్లాగే అద్దంకి నుంచి గెలిచిన most powerful M L A Gottipati Ravikumar గారికి విద్యుత్ శాఖ కేటాయించారు. అందరూ ముందుగా అనుకున్నారు అద్దంకి రవికుమార్కి అయితే ఆ మైనింగ్ శాఖను అయితే కేటాయిస్తారని, కానీ ఆయనకి ఆల్రెడీ గొట్టిపాటి రవికుమార్ గారికి అనేక మైన్స్ ఉన్నాయి. మరలా ఆయనకి మైనింగ్ శాఖ ఇస్తే ఎటువంటి అవినీతికి ఏమైనా తావు ఇచ్చినట్టు ఉంటుందని chandrababu naidu గారు చాలా దూరదృష్టితో ఆలోచించి గొట్టిపాటి రవికుమార్కి అయితే విద్యుత్ శాఖను కేటాయించారు. ఈ విద్యుత్ శాఖ కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చాలా కీలకమైన శాఖ అని చెప్పవచ్చు.
అట్లాగే ఆహ్, పయ్యావుల కేసు. పయ్యావుల కేసు అనేది రాయలసీమ రాయలసీమ జిల్లాకు చెందిన పయ్యావుల కేసు అనేది చాలా ఆహ్, చాలా ఆహ్, నాలెడ్జ్ గల పర్సన్ అని చెప్పవచ్చు. ఆయనకి ఫైనాన్షియల్ విషయాల మీద గాని, మన ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ బడ్జెట్‌ల మీద గాని చాలా పట్టున్న ఎమ్మెల్యే. అందుకే అందరూ ఊహించినట్టే పయ్యావుల కేసులకైతే ఆర్థిక ఆర్థిక శాఖతో పాటు శాసనసభ వ్యవహారాలను కూడా chandrababu naidu గారు ముట్టజెప్పారు. ఈ పయ్యావుల కేసులు ఆర్థిక శాఖ అనేది చాలా ఇంపార్టెంట్ శాఖ. మన బడ్జెట్ ఇవన్నీ కూడా ఆర్థిక శాఖ మంత్రిత్వం చూసుకుంటుంది కనుక పయ్యావుల కేసులు చే ఆహ్, అప్పజెప్పిన శాఖ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్‌దని చెప్పవచ్చు. అట్లాగే జనసేన నుంచి గెలిచిన ఇంకొక ఎమ్మెల్యే అయిన కందుల దుర్గేష్ గారికి ఆహ్, ఆ పర్యా పర్యాటక సినిమాటోగ్రఫీని ఆహ్, కేటాయించారు. ఆహ్, pawan kalyan గారు సినిమా మూవీ బ్యాక్‌గ్రౌండ్ నుండి వచ్చిన రావడం వలన ఆ కందుల దుర్గేష్ కూడా ఆ జనసేన పార్టీకి ఆ సినిమాటోగ్రఫీ, పర్యాటక టూరిజం అనేది ఆహ్, chandrababu naidu గారు కేటాయించారు. ఇది కూడా చాలా ఆహ్, మంచి శాఖ అనేది చెప్పవచ్చు. ఇంకా ఇంకోటి ఆహ్, ఈస్ట్ గోదావరి నుండి ఆహ్, బ ఆహ్, కే- ఈస్ట్ గోదావరి నుండి గెలిచిన వాసంశెట్టి సుభాష్కి కార్మిక శాఖ అయితే కేటాయించారు. ఈయన గా లాస్ట్ మినిట్లో వైఎస్ఆర్సీపీ నుండి వచ్చి ఆహ్, తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసిన వాసంశెట్టి సుభాష్కి కార్మిక శాఖను అయితే కేటాయించారు. అట్లాగే అనగాని సత్యప్రసాద్కి రేపల్లి నుండి గెలిచిన అనగాని అనగాని సత్యప్రసాద్కి కూడా చాలా ఇంపార్టెంట్ క్యా శాఖ కేటాయించారని చెప్పవచ్చు. యువజన శాఖ, రెవెన్యూ శాఖ, స్టాంపుల శాఖ ఇదంతా రిజిస్ట్రేషన్ ఇవన్నీ రిలేటెడ్గా రిలేటెడ్ శాఖ అయితే అనగాని సత్యప్రసాద్కి అయితే chandrababu naidu కేటాయించారు. అట్లాగే టీజీ వెంకటేష్ కుమారుడైన టీజీ భరత్కి పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖను అయితే కేటాయించారు. ఇది కూడా చాలా ముఖ్యమైన శాఖ. ఆల్రెడీ ఆ టీజీ వెంకటేష్, ఆ టీజీ భరత్ ఫ్యామిలీ అయితే వాళ్ళకి చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. అట్లాగే ఈ టీజీ భరత్ కూడా చాలా పెద్ద ఇండస్ట్రియలిస్ట్. ఆ స్పిరిట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ టీజీ భరత్ వాళ్ళ ఇండస్ట్రీస్ అయితే చేస్తాయి. సో టీజీ భరత్కి ఆ ఆ రిలేటెడ్గా పరిశ్రమలు అండ్ వాణిజ్య శాఖ చాలా ఇంపార్టెంట్ శాఖలు అయితే కేటాయించారు. అట్లాగే బీజేపీ నుండి గెలిచిన ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్కి అయితే వైద్య ఆరోగ్య శాఖను కేటాయించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ శాఖ అయితే చెప్పవచ్చు. బీజేపీకి ఇచ్చిన ఒక్క మినిస్ట్రీ కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన మంత్రి శాఖ ఇవ్వాలని chandrababu naidu గారు నిశ్చయించుకున్నట్టున్నారు. అందుకే వైద్య ఆరోగ్య శాఖనైతే సత్యకుమార్ యాదవ్ బీజేపీ ఎమ్మెల్యేకి కేటాయించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ వైద్య ఆరోగ్య శాఖ చూసుకుంటుంది.
అట్లాగే ఆహ్, మచిలీపట్నం నుండి గెలిచిన కొల్లు రవీంద్ర గారికి ఆ ఎక్సైజ్ అండ్ గనుల శాఖనైతే కేటాయించారు. అంటే మోస్ట్ ఇన్‌కమ్ ఆహ్, రిసోర్సెస్ అంటే క మనం ఎక్సైజ్ అండ్ గనుల శాఖ అయితే చె చెప్పవచ్చు. కొల్లు రవీంద్ర గారి ఆహ్, బీసీఐ ఎమ్మెల్యేగా గెలిచారు. ఈయనకి ఏంటంటే కొల్లు రవీంద్రలో ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ ట్రస్ట్, హానెస్టీ అండి. అంటే ఏ అంటే చాలా జెన్యూన్ పర్సన్ అని అయితే చెప్పవచ్చు. అందుకే మేబీ ఈ గనుల శాఖలో అవినీతిని అది నిర్మూలించడానికి ఎక్సైజ్ శాఖలో కూడా ఆహ్, రానున్న కాలంలో chandrababu naidu చాలా మార్పు పెను మార్పులైతే చేస్తారు. దానికి తనకి మంచి సపోర్ట్ ఉన్న మంత్రి అయితే సరిపోతాడని అనుకోనేమో గాని కొల్లు రవీంద్ర గారు అనేది రైట్ చాయిస్ అండి. ఈ కొల్లు రవీంద్ర గారు గత టీడీపీ ప్రభుత్వంలో కూడా ఎక్సైజ్ శాఖనైతే చేశారు. అట్లాగే బనగానపల్లి నుంచి గెలిచిన బీసీ జనార్దన్ రెడ్డికి అయితే రోడ్లు భవనాల శాఖనైతే కేటాయించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ శాఖ. అట్లాగే ఎస్ సవిత గారికి మహిళా ఎమ్మెల్యేకి బీసీ సంక్షేమ శాఖను అయితే కేటాయించారండి. అట్లాగే విజయనగరం జిల్లా సాలూరు నుండి గెలిచిన గుమ్మడి సంజయ్ రాణికి అయితే శిశు సంక్షేమం గిరిజన శాఖను అయితే కేటాయించారు. ఈవిడి ఒక ఎస్టీ క్యాస్ట్కి చెందిన ఆ లేడీ కనుక ఆ ఆ సామాజిక వర్గంలో ఆ డెవలప్మెంటు, ఆ సమాజంలో గల ఆ కష్ట నష్టాలన్నీ తెలుసు కనుక chandrababu naidu గారు చాలా జాగ్రత్తగా ఆలోచించి గుమ్మడి సంజయ్ రాణి గారికి ఆ మహిళా సంక్షేమ శాఖ మరియు ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన శాఖ, అరకు, పాడేరు, మాడుగులు ఇవన్నీ చాలా వరకు ట్రైబల్ కింద వస్తాయి అనుకో, ఆ ఏరియా మహిళకైతే ఆ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలి ఇవన్నీ తెలుస్తాయి కనుక ఇది గుమ్మడి సంజయ్ రాణి గారు కూడా ఒక రైట్ చాయిస్ అని చెప్పవచ్చు. అట్లాగే గజపతి నగరం నుండి గెలిచిన ఎన్ఆర్ఐ కొండపల్లి శ్రీనివాస్ గారు. ఈ కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే కొండపల్లి పైడితల్లి నాయుడు గారు మనవడని చెప్పవచ్చు. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు మరియు నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడు. మేబీ నారా లోకేష్ గారి రికమెండేషన్ అయితే ఇక్కడ చాలా వరకు పనిచేసిందని చెప్పవచ్చు. ఈయనకి ఎంఎస్ ఎంఎస్ఎంఈ, ఎన్ఆర్ఐ డెవలప్మెంట్ ఇవి కూడా చాలా కీలక శాఖలు అయితేనే చెప్పవచ్చు. కొండపల్లి శ్రీనివాస్ గారికి chandrababu naidu గారు కేటాయించారు. అలాగే అత్యంత నిరాడంబరు, ఎటువంటి అవినీతి మరకలేనివాడు ఆయన పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల నిమ్మల రామనాయుడు నిమ్మల రామనాయుడు గారికి అయితే ఆ జలవనరులు కేటాయించారండి. ఈ జ ఈ జలవనరులు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ శాఖ. ఇది చాలా ఆర్థిక ఆర్థిక శాఖతో ముడిపడి ఉన్నది. ఇందులో చాలా అవినీతి జరిగే స్కోప్ ఉండే శాఖ. అందుకే చాలా ట్రస్టబుల్, హానెస్ట్ పర్సన్ అయిన నిమ్మల రామనాయుడు గారికి అయితే ఈ శాఖను కేటాయించారు. కంపల్సరిగా ఈయనైతే ఈ శాఖకైతే కంపల్సరిగా జెన్యూన్‌గా న్యాయం చేస్తారు. ఈ శాఖలో ఎటువంటి అన్యాయం అయితే జరగనివ్వరని మేము చాలా విశ్వసిస్తున్నాం. ఇది కూడా చాలా రైట్ చాయిస్ అండి. అట్లాగే రాయచోటి నుండి గెలిచిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఆహ్, యువజన యువజన క్రీడలు అనేది chandrababu naidu గారు రవాణా, యువజన క్రీడలు అయితే కేటాయించారు. ఇది కూడా చాలా ప్రాముఖ్యతన శాఖ అండి. మిగిలిన శాఖలన్నీ అయితే సాధారణ పరిపాలన ఇవన్నీ అయితే జనరల్‌గా ముఖ్యమంత్రి చేతిలోనే ఉంచుకుంటారు. అట్లాగే నారా chandrababu naidu కూడా ఉంచుకున్నారు. ఈ మంత్రివర్గ విస్తీర్ణ శాఖల కేటాయింపు అనేది ఆల్మోస్ట్ జరిగిపోయింది కనుక ఇంకా ఆంధ్రప్రదేశ్‌లో నూతనంగా ఫామ్ అయిన గవర్నమెంట్ అయితే వారి పరిపాలన మీద ఇంకా దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్‌ని కూడా చాలా క్విక్‌గా చేస్తారని ఆశిస్తూ and all the best and best wishes to the new team. Thank you. Thank you for watching this video. Thank you.